హాయ్ అండి, hi hello, welcome to live అండి. ప్లీజ్ సపోర్ట్ మీ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి, శుభ సాయంత్రం. టీ కాఫీ తాగేస్తారా అండి అందరూ? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. హాయ్ అండి, hi hello, please welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ తప్పకుండా రిప్లై ఇస్తాను. హాయ్ అండి, hi hello, welcome to live అండి. శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. టీ కాఫీ తాగేస్తారా అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు? మా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. లైవ్కి వచ్చారు, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా. చిన్న లైక్ ఇచ్చి ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి ఛానల్ని, కామెంట్ చేయండి. లైవ్ రన్ అవుతుందండి. నైన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. సిస్టర్స్ బ్రదర్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. Please support me. Hi అండి, హాయ్ హలో. కామెంట్స్ రావట్లేదండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైవ్ రన్ అవుతుంది. నా పేరైతే స్వప్న అండి, మరి మీ పేరేంటో కామెంట్ చేయండి. మా లైవ్కి వచ్చారు, thank you so much అండి. ప్లీజ్ సపోర్ట్ మీ ఛానల్ని అందరూ సబ్ చేసుకోండి, కామెంట్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. తెలుగులో టైప్ చేయండి అందరూ. హాయ్ హలో అండి, ప్లీజ్ సపోర్ట్ మీ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. బాయ్ స్వప్ననా? హాయ్ స్వప్ననా గారు, బాగున్నారా? బాగున్నామండి, మీరు బాగున్నారా? మోషా బ్రదర్ హాయ్ అండి, welcome to live అండి. టీ తా టీ కాఫీ తాగేశారా? గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు నైన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుంది. Please support me. Hi అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, please support me. Nine members ఉన్నారు లైవ్లో. లైక్ ఇచ్చారండి, ఎవరు ఇచ్చారు కామెంట్ చేయండి. Thank you అండి. కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి, ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తానండి. అందరికీ శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా లైవ్లో ఉన్న వాళ్ళు, సిస్టర్స్ బ్రదర్స్ అందరూ, ఫ్రెండ్స్ అందరు కూడా. నైన్ నెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉంటున్నారు అబ్బా, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి అందరూ. హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి.
Hi hello welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, అందరు తప్పకుండా రిప్లై ఇస్తానండి. కామెంట్స్ అయితే రావట్లేదు లేదండి, కామెంట్ చేయండి అందరు. లైవ్లో ఉన్న వాళ్ళు నైన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి అబ్బా, లైవ్ రన్ అవుతుంది. Please support me brother sisters అందరూ. హాయ్ అండి, ఒక కామెంటే వచ్చింది, ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ. హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ. కామెంట్స్ అయితే అస్సలు రావట్లేదండి, ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్ రన్ అవుతుందండి, మీరు కామెంట్ చేసిన కదా నేను రిప్లై ఇస్తాను. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఛానల్ని సబ్ చేసుకోండి, ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, హాయ్ హలో. నైన్ మెంబర్స్ ఉన్నారండి. కామెంట్స్ అయితే రెండే వచ్చాయి, రెండు లైక్లు వచ్చాయి. ప్లీజ్ కామెంట్ చేయండి. Please support me sisters, brothers అందరూ, ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, hi hello, welcome to live అండి. శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. హాయ్ అండి, hi hello, please support మీ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి.
హాయ్ అండి, hi hello, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ మీ, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది హైడ్లో ఉంటున్నారండి, మీరు కామెంట్ చేస్తేనే కదా నేను రిప్లై ఇస్తాను. లైవ్ ఇక్కడైతే నెట్ ప్రాబ్లం ఉందని, నెట్ ప్రాబ్లం అయితే ఉందండి. ప్లీజ్ లైవ్కి వచ్చిన వారైతే కొంచెం కామెంట్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నా లైవ్ రన్ అవుతుందండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉంటున్నారు చాలామంది, హైడ్లో ఉండకండి.
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. అందరికీ శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలండి. మా లైవ్కి వచ్చినందుకు thank you so so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా, మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుంది. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్ చేసుకోండి. అందరూ కామెంట్ అయితే తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. బ్రదర్స్ సిస్టర్స్ అందరూ సపోర్ట్ చేయొచ్చు కదా అండి. లైవ్లో ఉన్న వాళ్ళు చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. Please support me. Hi అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి సిస్టర్స్ బ్రదర్స్, తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఓకే, హాయ్ అండి, హాయ్, welcome to live అండి. హాయ్ హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్స్ సిస్టర్స్ అందరూ. హాయ్ హలో అండి, welcome to live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. టెన్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ సపోర్ట్ మీ. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి సిస్టర్స్ బ్రదర్స్ అందరూ. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కామెంట్స్ అయితే రావట్లేదండి, ప్లీజ్ కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. శరణ శరణ్ హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. గుడ్ ఈవినింగ్ అండి, శుభ సాయంత్రం. ప్లీజ్ సపోర్ట్ చేయండి శరణ్ బ్రదర్. హాయ్ హలో అండి. కామెంట్స్ అయితే కొంచెం తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫైన్ అండి, ఫైన్. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ అండి, హాయ్ హలో అండి. మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. హాయ్ హలో అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుంది. Please support me. Likes రావట్లేదు, లైవ్ రన్ అవ్వట్లేదు, కామెంట్స్ కూడా రావట్లేదు. అర్థం కాలేదండి. కామెంట్స్ తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను brother. I am in the పంజాబా ఏంటి అర్థం కాలేదండి. తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇన్ ఇందనా. హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. సిస్టర్స్ బ్రదర్స్ అందరూ కామెంట్ చేయండి అబ్బా, తప్పకుండా రిప్లై ఇస్తాను. Please support me. Hi అండి, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, అస్సలు కామెంట్స్ అర్థం కావట్లేదండి. Hi, good evening sister. Good evening అండి. సుమంత్ కుమార్ హాయ్ అండి, హాయ్ హలో అండి. పైన ఒక కామెంట్ వచ్చింది, ఒకసారి చదివి చెప్పండి సుమంత్ కుమార్. ఆ కామెంట్ నాకు అర్థం కావట్లేదు. లైక్ ఇచ్చారు, thank you అండి, thank you so much అండి. టీ తాగారా సుమంత్ కుమార్? జాబా ఏదో వచ్చింది, అర్థం కావట్లేదు అది ఏంటో ఒకసారి కామెంట్ తెలుగులో నాకు రిపీట్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ హలో అండి, ఉన్నారా బ్రదర్? వెళ్ళిపోయారండి? కామెంట్ ఏందో అర్థం కాలేదండి, ఒకసారి చదివిన కామెంట్ చెప్పండి. ఇండియా పంజాబా? ఇండియానా? ఇండియా పంజాబ్ అంటే ఏంటండి అర్థం కాలేదు నాకు. కాలేదు. ఇండియా పంజాబ్ ఏంటి అసలు? హాయ్ అండి, హాయ్ హలో అండి. హాయ్ హలో అండి, welcome to live అండి. Please support me. Sumanth Kumar ఉన్నారా వెళ్ళిపోయారండి? ఇండియా అనుకున్నాను, మళ్ళీ ఏదో పక్కన ఏందబ్బా అర్థం కాలేదనుకున్నాను, అందుకే మీకు అడిగాను ఏంటది అని, అర్థం కాలేదు. ఇండియా పంజాబ్ అన్నా నాకు అర్థమవుతుంది, అదేంటో మరి కామెంటు. హాయ్ హలో అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ మీ. చాట్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా ఒక్కొక్కసారి కామెంట్స్ అర్థం కాదు. హాయ్ అండి, hi hello, welcome to live అండి. హాయ్ హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి. ఫైవ్ నెంబర్స్ ఉన్నారండి, టెన్ నెంబర్స్ ఉండే ఇంతకుముందు. ప్లీజ్ కామెంట్ అయితే ఒక్కొక్కసారి అర్థం కావట్లేదు, ఏమనుకోకండి. నాకైతే సపోర్ట్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి.
హాయ్ హలో అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి అబ్బా. ఉన్నారా? సుమంత్ కుమార్ వెళ్ళిపోయారండి. ప్లీజ్ సపోర్ట్ మీ. కామెంట్స్ అయితే రావట్లేదండి, మళ్ళీ ఆగిపోయాయి. ప్లీజ్ కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అబ్బా, నాకు కొన్ని కొన్ని అర్థం కావట్లేదు. అక్షరాలు చిన్నగా టైప్ వస్తున్నాయి కదా. హాయ్ అండి, hi hello, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ మీ. హాయ్ అండి, హాయ్ హలో. ఏంటబ్బా లైవ్ రన్ అవ్వట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం హైడ్లో ఉండకండి అబ్బా. చాట్ చేయండి, కామెంట్ చేయండి. త్రీ నెంబర్స్ ఉన్నారు అంతేనా? సిస్టర్సా బ్రదర్సా కామెంట్ చేయండి అబ్బా. హాయ్ హలో అండి, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా. లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ పెడతాను, లైవ్ రన్ అవ్వట్లేదు అసలు.